హలో, అస్సలం అలైకుం, నమస్కారం అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Sohel Vlogs. ఈరోజు అయితే కొత్త అప్డేట్ ఏమొచ్చిందంటే సౌదీలో కొత్త అప్డేట్స్. ఈ వారం సౌదీలో 21,000 మందికి అరెస్ట్ అయితే అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే పారిపోయి పనిచేస్తున్నారో, కఫీల్ దగ్గర నుంచి కంపెనీల నుంచి పారిపోయి పనిచేస్తున్నారో, అదేవిధంగా కఫీల్ దగ్గరకు వచ్చి పని నచ్చక వాళ్ళతో గొడవ పెట్టుకొని వాళ్ళు పారిపోతే కఫీల్ ఏమో హురుబేసి పాస్పోర్ట్ పైన అలా చేసిన వాళ్ళు, అదేవిధంగా సౌదీలో ఇల్లీగల్గా అంటే చాలామంది వేరే ఇతర దేశాల నుంచి అయితే వస్తారు. వాళ్ళు ఇల్లీగల్గా ఇక్కడ వచ్చి నివసిస్తున్నారు. వాళ్ళకు కూడా అందరు మొత్తం కలిపి 21,000 మందికి అయితే పట్టుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు హకామా ఎక్స్పైర్ అయిపోయి హురూబేసి చాలామంది అయితే ఇట్లనే పని చేసుకుంటున్నారు బయట. వాళ్ళ ఎవరైతే ఇక్కడ లీగల్గా ఉంటున్నారో వాళ్ళకు పని దొరకడం లేదు. అదేవిధంగా చాలా ఎక్కువ పాపులేషన్ ఎక్కడ పడితే అక్కడ మన ఇండియన్స్ కానీ ఇతర దేశాల వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. ఎందుకంటే అలా చేయడం వల్ల ఈడ ఇల్లీగల్గా చాలా రకాల ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు వాళ్ళు కూడా. ఇప్పుడైతే వాళ్ళని ఏం చేస్తారో తెలియదు, డిపోర్ట్ చేస్తారో లేక వాళ్ళని అయితే ఏదైనా శిక్ష వేసి మరియు ఫైన్ వేసి వదిలిపెడతారో కూడా తెలియదు. ఎందుకంటే వాళ్ళకు ముందే హెచ్చరించారు, ఎవరైనా ఇలా ఉంటున్నారైతే ఒకవేళ ఉంటే వాళ్ళైతే వెళ్ళిపోవాలని అయితే సౌదీ గవర్నమెంట్ అయితే చాలాసార్లు అప్పీల్ చేసింది. అయినా వినలేదు. చాలామంది ఏం కాదు ఇలానే చేసుకుంటాం, ఇలానే పట్టించుకోరు అన్నట్టు చాలామంది అయితే ఇట్లానే ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడైతే సౌదీలో రియాద్ ఏరియాలో అయితే మళ్ళీ ఇద్దరు పాకిస్తాన్లు అయితే మత్తు పదార్థాలతో దొరికారు. వాళ్ళు అమ్మడం, వాటిని ప్రమోట్ చేయడం జరిగింది. అందుకు సౌదీ పోలీస్ అయితే వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. వారికి ఇప్పుడు మరణ శిక్ష వేస్తారేమో అంటున్నారు. ఏమో తెలియదు. ఎందుకంటే మత్తు పదార్థాలు ఇక్కడ బ్యాన్ ఉన్నాయి. మొన్ననే ఒక కేసు చూశారు, మన ఇండియన్ డ్రైవర్ అతన్ని అయితే ఇరికించారు. వీళ్ళైతే ప్రమోట్ చేస్తున్నారు, అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర ఎక్కువ మాత్రం 11 కిలోల 700 గ్రాములు అయితే మత్తు పదార్థాలు దొరికినాయి. అందువల్ల వీళ్ళని ఉరి శిక్ష వేస్తారు, ఏ శిక్ష వేస్తారు అనేది సౌదీ గవర్నమెంట్ ఇంకా నిర్ణయించలేదు. అదేవిధంగా ఒక ఏరియాలో కట్టెలు కూడా మన దగ్గర ఇప్పుడు మన చలికాలం స్టార్ట్ అయిపోయింది, కట్టెలు అయితే అమ్ముకుంటారు చాలామంది, అది కూడా ఇల్లీగల్గా అమ్ముతున్నారు. 5 పాకిస్తాన్లను అయితే అరెస్ట్ చేశారు. అది కూడా అమ్మడం ఇక్కడ తప్పు. ఎందుకంటే సౌదీలో చాలా రకాల ఇక్కడ చెట్లే లేవు, ఎక్కడి నుంచి తెస్తున్నారో తెలియదు, ఇల్లీగల్గా అమ్ముతున్నారు, వాటికి లైసెన్స్ లేదు. అదేవిధంగా చాలా ఇప్పుడైతే చలికాలం కాబట్టి అందరూ ఎక్కువ రేట్లలో దానికి విలువ ఎక్కువ, అంటే ఇప్పుడు 10 రూపాయలు దొరికే వస్తువు ఈ చలికాలంలో 100 రూపాయలకు కూడా దొరుకుతుంది. అదేవిధంగా వాళ్ళని అలానే అమ్ముతున్నారు.
500 క్వింటాల్ ఏమో కట్టెలను అయితే స్వాధీనం చేసుకున్నారు పోలీసులు, సౌదీ పోలీసులు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు కొత్త ఎవరైతే ఇండియా వెళ్ళి సౌదీ నుంచి ఇండియా వెళ్ళిన వారు, ఇండియా నుంచి కొత్తగా సౌదీ వస్తున్న వారు, అదైతే బార్కోడ్స్ ఎయిర్పోర్ట్లో అయితే బార్కోడ్ అయితే స్కాన్ చేస్తున్నారు. అది స్కాన్ కొన్ని పాస్పోర్ట్లకు అయితే పాత పాస్పోర్ట్లకు ECR ECNR పాత పాస్పోర్ట్లు ఉన్నాయి, వాటికి కొందరికి బార్కోడ్ లేవు. ఇప్పుడైతే కొత్తగా వస్తున్న పాస్పోర్ట్లకు అయితే బార్కోడ్లు ఉన్నాయి. అది కూడా కొద్దిగా గమనించగలరు. ఎందుకంటే ఇప్పుడు సౌదీ వచ్చిన తర్వాత వాళ్ళని అయితే రిటర్న్ చేస్తున్నారు. ఒకవేళ ఆ బార్కోడ్ మన పాస్పోర్ట్ లేనందున వారిని అయితే రిటర్న్ చేస్తున్నారు. అది కూడా కొద్దిగా వచ్చేటప్పుడు మనం ఆలోచించుకొని ఏజెంట్స్ ఎవరైతే మనకు పంపుతున్నారో వాళ్ళని అడిగి మరి రావాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మనం ఇక్కడ ఎన్నో డబ్బులు పెట్టి వస్తాము, టికెట్ క్యాన్సల్, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడతాం, కేసులు కూడా బుక్ చేస్తారంట. కొద్దిగా ఆలోచించుకొని అయితే ఏజెంట్ల ద్వారా ఆలోచించుకొని అయితే రండి. అదేవిధంగా ఇప్పుడైతే ఎక్కడైతే కేసులు చాలా పెరుగుతున్నాయి, ఇల్లీగల్ పనులు ఎందుకు మనకు ఇక్కడ నుంచి వచ్చినామంటే అలాంటి దాంట్లోకి వెళ్ళకండి, పారిపోయే పని అస్సలు చేసుకోకండి. ఎందుకంటే ఒక చెప్తున్నా, ఇక్కడ ఇల్లీగల్ పనులకు చాలా కేసులు అయితే వేస్తున్నారు. వాళ్ళని ఇప్పుడు ఎవరైతే పారిపోయిన వాళ్ళు దొరికిరో వాళ్ళకి డిపోర్ట్ చేస్తారో మరి ఫైన్ వేస్తారో కూడా తెలియదు. కొద్దిగా ఆలోచించండి. మనకి ఏంది ఇల్లీగల్గా మనం పారిపోయి పని చేస్తే 600-700 హకామాలు దొరుకుతాయి. ఆ హకామాలు రెన్యువల్ చేసుకోవాలి. కఫీల్ దగ్గర నచ్చకుంటే వారికి చెప్పి చుట్టి పోయి రాకండి నచ్చకుంటే, లేకుంటే ఎగ్జిట్ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎవరైతే పారిపోవాలనుకుంటున్నారో వాళ్ళు కొద్దిగా ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ ఒకసారి డిపోర్ట్ కొడితే మళ్ళీ సౌదీకి కొత్త వీసా పైన రాలేరు. కొద్దిగా ఆలోచించండి మీరు కూడా. ఎందుకంటే ఈ సౌదీలో చాలా రిస్క్ ఉంది. చాలామంది సఫర్ అవుతున్నారు వీటి వల్ల. 21,000 మందిని ఈ వారంలో పట్టుకున్నారంటే మీరు కూడా ఆలోచించవచ్చు ఇంకెంతమంది ఉన్నారో. ఎందుకంటే చాలా పెద్ద సిటీ, చాలా పెద్ద దేశం ఇది. అందులో చాలామంది ఇండియన్స్ కానీ, పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచించండి. పారిపోయి పని చేస్తే ఒకవేళ వెళ్ళండి మీ కఫీల్ దగ్గర బ్రతిమాలండి, మన సౌదీ ఎంబసీకి లేకుంటే ఇండియన్ ఎంబసీకి కొద్దిగా చెప్పండి, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను, పోలీసుల దగ్గరికి వెళ్ళిపోండి. ఎందుకంటే పారిపోయి పని చేస్తాం మనం ఆశగా చూస్తున్నాం. కాకపోతే ఒకవేళ ఫైన్ వేసినా లేకుంటే డిపోర్ట్ చేస్తే ఏం కాదు, వెళ్ళిపోదాం, మళ్ళీ రావలేము అంతే, వేరే దేశాలకు వెళ్ళండి. కాకపోతే ఫైన్ వేస్తే మనం అంత డబ్బు సంపాదించలేం. పారిపోయి కూడా మనం ఆ డబ్బుని ఇక్కడ సౌదీ గవర్నమెంట్ కట్టి మనం పోవాలంటే చాలా రిస్క్ అవుతుంది. ఇంటి దగ్గర ఏదన్నా ఒక ఆస్తులు అమ్ముకోవాల్సిందే, అలాంటి ఫైన్లు వేస్తారు ఇక్కడ. కొద్దిగా ఆలోచించండి మీరు కూడా.
అయితే కొత్తగా ఈరోజు వచ్చిన న్యూస్, కువైట్లో ఒక పని మనిషి, ఇంట్లో పని మనిషి చిన్న పిల్లవాడిని అయితే వాడు ఇబ్బంది పెడుతున్నాడని వాషింగ్ మిషన్లో వేసి స్టార్ట్ అయితే చేసింది. ఆ పిల్లగాడు మరణించిండు. ఆమెనైతే అదుపులో తీసుకున్నారు. ఇది కువైట్లో జరిగింది. ఈరోజు ఇప్పుడే న్యూస్ అందింది, నేను ఇప్పుడే చూసాను న్యూస్. ఇలా చేయకండి ఎవరైనా సరే. మనకు పని చేయబుద్ధి కాకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోండి, మన ఇంటికి వెళ్ళిపోండి. ఇక్కడ సఫర్ అయ్యే వరకు మన ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండడం మంచిది కదా. కొద్దిగా ఆలోచించండి, డబ్బు కకృతి పడకండి, ఈ మత్తు పదార్థాల జోలికి వెళ్ళకండి. ఏమైనా సరే కొద్దిగా ఆలోచించి చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి షేర్ చేయండి, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ వీడియో మన తెలుగులో ఎవరు చేయట్లేదు, సౌదీలో గురించి నిజాలు ఎవరు చెప్పట్లేదు. కొద్దిగా మీరు ఆలోచించి కొద్దిగా అందరికీ షేర్ అయ్యేలా చేయండి, ఎందుకంటే చాలా ఇబ్బందులు పడతారు చాలామంది. ఇప్పుడైతే ఇదే నడుస్తుంది సౌదీలో. మీరు దీన్ని ఏమంటారు, చాలామందికి షేర్ చేస్తారని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తా. అంటారు సెలవు, బాయ్, గుడ్ నైట్.